అల్ట్రాసౌండ్ రిపోర్ట్ని చూసి నార్మల్ are caesarean అనేది మనం డిసైడ్ చేయొచ్చా? నేను మీ doctor Rama, Sai Pallavi hospital, Siddipet. అల్ట్రాసౌండ్లో 5 ఫ్యాక్టర్స్ని బట్టి మనం నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్స్ ఉందా లేదా చెప్పొచ్చు. So one of the factor is baby యొక్క presentation, cephalic, breech or transverse lie. So cephalic presentation అంటే తల కిందికి ఉన్నట్లయితే నార్మల్ డెలివరీ ఛాన్స్ ఉంటుంది. అదే సెకండ్ ఫ్యాక్టర్ is మాయా. మాయా అనేది పైకి ఉన్నట్లయితే అది ఫండల్, లేదంటే లేటరల్గా ఉన్నట్లయితే నార్మల్ డెలివరీ ఛాన్స్ ఉంటుంది. థర్డ్ is ఉమ్మనీరు, అది 8 to 15 centimetres ఉన్నట్లయితే నార్మల్ డెలివరీ ఛాన్స్ ఉంటుంది. And fourth factor is baby weight, 3.5 kg కంటే తక్కువ ఉన్నట్లయితే నార్మల్ డెలివరీ ఛాన్స్ ఉంటుంది. అలాగే fifth factor baby colour Doppler, blood supply అనేది బేబీకి సరిగా ఉన్నట్లయితే కూడా నార్మల్ డెలివరీ ఛాన్స్ ఉంటుంది. అండ్ నార్మల్ డెలివరీ అనేది ఈ అల్ట్రాసౌండ్ ఈ 5 ఫ్యాక్టర్స్ మీదనే డిపెండ్ కాకుండా మదర్ యొక్క లేబర్ పెయిన్స్ అప్పుడు సర్వైకల్ డైలటేషన్ ఎంత అవుతుంది, సరిగ్గా అవుతుందా లేదా, అలాగే బేబీ పెయిన్స్ అప్పుడు కిందికి సరిగ్గా వస్తుందా లేదా, అలాగే పెయిన్స్ అనేవి సరిగ్గా వస్తున్నాయా లేదా, అలాగే పెల్విస్ బోన్స్ యొక్క బేబీ వెయిట్ తోటి సమానంగా ఈక్వల్గా ఉందా లేదా, వీటన్నిటిని బట్టి కూడా డిసైడ్ అవుతుంది. సో నార్మల్ డెలివరీ అనేది మనం ఈ అల్ట్రాసౌండ్ బట్టి చెప్పడానికి 100% చెప్పడానికి ఉండదు. అల్ట్రాసౌండ్ అనేది సేఫెస్ట్ మోడ్ ఆఫ్ డెలివరీ మాత్రమే డిసైడ్ చేయగలదు. Thank you.